Good morning.
Good morning sir.
Good morning.
Patients పంపించమంటారా sir?
పంపించు.
Okay sir.
నమస్కారం సార్.
కూర్చోండి.
నా కూతురికి అపెండిక్స్ ఆపరేషన్ చేశారు కదా సార్.
అయితే ఏంటి?
బిల్లు 70,000 వేశారు సార్.
డబ్బులు కట్టే కౌంటర్ బయట ఉంది, అక్కడికి వెళ్ళు.
తెలుసు సార్, కానీ అంత డబ్బు నేను కట్టలేను సార్.
ఏం పర్వాలేదు, నువ్వు డబ్బులు తెచ్చి కట్టేంత వరకు మీ అమ్మాయి ఇక్కడే ఉంటుంది. రోజు రోజుకు ఛార్జెస్ పెరుగుతాయి.
అంత మాట అనకండి సార్, నాకు స్తోమత లేదు సార్, నేను కట్టలేను సార్.
బిల్లు కట్టే స్తోమత లేని వారు పిల్లల్ని ఎందుకు కంటారయ్యా? పిల్లలు కనడానికి శక్తి ఉంటుంది కానీ వారి బిల్లులు కట్టడానికి మాత్రం శక్తి ఉండదు. అలాంటప్పుడు జనరల్ హాస్పిటల్కి వెళ్ళాలి. ఇక్కడ ఎందుకు వచ్చావు?
కొంచెం బిల్లు తగ్గించండి సార్.
ఏం కుదరదు, బిల్లు కట్టి మీ అమ్మాయిని తీసుకెళ్ళు. వెళ్ళు జాను, బయటికి పంపి.
సార్. ఏ పదండి.
సార్.
వెళ్ళవయ్యా, వెళ్ళు సార్.
ఏ పదవయ్యా, పదా
వెళ్ళు వెళ్ళు.
సార్.
పదా.
స్తోమత లేని వారు ఇలాంటి హాస్పిటల్ కిందకు వస్తారు, labours.
Doctor, urgent delivery case వచ్చింది.
దానికి నేనెందుకు? జూనియర్ డాక్టర్స్ ఉన్నారా, వాళ్ళు చూసుకుంటారులే. ఇంతకు మన వాళ్ళు వచ్చారా?
ఒక అతను వచ్చారు సార్.
ముందు అతన్ని పంపించు.
సరే sir.
Sir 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 injection ఏంటి సార్? నరాలు పని చేయట్లేదు సార్, ప్లీజ్ సార్. మెడ తలకాయ తిరుగుతుంది sir, please sir, please sir. నరాలు తిరుగుతున్నాయి సార్, ప్లీజ్ సార్. ఇంజక్షన్ ఏంటి sir? please Sir, నరాలు గుంజుకుపోతున్నాయి సార్, ప్లీజ్ సార్, ఇంజక్షన్ వేయండి సార్.
Cool cool. ముందు క్యాష్ ఇవ్వరా?
అలాగే సార్, ఇదిగో సార్ క్యాష్. త్వరగా త్వరగా ఇవ్వండి సార్.
ఏంట్రా 2000 ఇచ్చావు?
సార్ రేపు ఇచ్చేస్తా సార్, ప్లీజ్ సార్.
ఇంజక్షన్ కూడా రేపే ఇస్తా, తీసుకో.
మిగతా డబ్బులు రేపు ఇస్తాను సార్, ప్లీజ్ సార్. మైండ్ పని చేయట్లేదు sir, please sir, please sir, నన్ను నమ్మండి సార్.
అయితే నీ మెడలో ఉన్న చైన్ ఇవ్వు.
అలాగే సార్, తీసుకోండి సార్. సార్ అయ్యండి అయ్యండి, తొందరగా ఇవ్వండి సార్,
జాను.
సార్.
తొందరగా ఇవ్వండి మేడం, తొందర తొందరగా ఇవ్వండి మేడం, తొందరగా ఇవ్వండి మేడం, సూది ఇవ్వండి, తొందరగా తొందరగా ఇవ్వండి మేడం, తొందరగా తొందరగా ఇవ్వండి మేడం, ఇవ్వండి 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 madam.
Hello.
Hi Anand, how are you?
Fine Robert.
Business ఎలా నడుస్తుంది?
3 సిరంజులు 6 సెలియన్ బాటిల్ హ్యాపీగా నడుస్తుంది.
మన బిజినెస్ గురించి ఎవ్వరికి డౌట్ రాలేదు కదా?
ఆ దేవుడి కూడా డౌట్ రాకుండా చేస్తున్నాను.
Very good. ఇది ఇలాగే కంటిన్యూ అయితే మన బిజినెస్ను స్టేట్ మొత్తంలో బ్రాంచ్లు ఓపెన్ చేద్దాం.
Okay Robert, bye.
Okay.
ఇలాంటి వాళ్ళు రోజుకు 10 మంది వస్తే చాలు, లైఫే సెటిల్ అయిపోద్ది.
మరి నా వాటా?
నీ వాటకి ఈ రోజుకి చేను ఉంచుకో.
చైన్ మాత్రమేనా, ఇంకేం లేదా?
ఏంటి నీకు కూడా ఇంజెక్షన్ ఇవ్వాలా?
అమ్మో వద్దులే.
రోజు రోజుకు నీ అందం పెరిగిపోతుంది జాను.
హా, మీకు బాగా మూడొచ్చినప్పుడేమో జాను బంగారం అంటారు, తర్వాత ఏమో కోపంగా ఉంటారు.
మన విషయం స్టాఫ్కి తెలియకూడదు కదా.
మొన్న జూబ్లీ హిల్స్లో ఉన్న ఫ్లాట్ రాసిస్తా అన్నారు.
ఇలాంటప్పుడు అలాంటివన్నీ అడిగిన మూడు పాడు చెయ్యొద్దు.
ఎక్కడికి వెళ్తావే?
ప్లీజ్ నన్ను ఏం చేయొద్దు, నన్ను ఏం చేయొద్దు ప్లీజ్.
ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తావు?
జాను, ఎక్కడున్నావమ్మా? జాను.
అమ్మా.
ఎక్కడికి పోతావు జాను? నిన్నెక్కడికి పంపించాలో నాకు తెలుసులే.
అమ్మమ్మమ్మమ్మ, ఎన్ని డ్రామాలు ఆడావే, ఎంత మందిని చంపావే. నీకు బెస్ట్ సైకో అవార్డు ఇయ్యాలే. ఎర్రిపప్పలా కనిపించి మమ్మల్ని ఎర్రిపప్పలు చేసావేంటి? గులాబీ పువ్వులా ఉన్న నువ్వు గులాబీ ముళ్ళులా ఎలా తయారయ్యావు? చెప్పు చెప్పు.
చెప్తాను. అవును, నేను గులాబీనే, కానీ నేను సైకోగా మారడానికి కారణం వీళ్ళంతా. ఈ ఆనందరావు గాడు, వీడు డాక్టరా? డాక్టర్ అనే మాస్క్ వేసుకున్న పెద్ద రాక్షసుడు. నీతిగా బతకాలన్నా భయం, నిజాయితీగా బతకాలన్నా భయం, మంచిగా బతకాలన్నా భయం, మనుషుల్లో బతకాలన్నా భయం. కానీ వీడు ప్రాణాలు కాపాడే ప్లేస్లో ఉండే అదే ప్రాణాలను తీస్తూ డ్రగ్స్కి చిన్న పెద్ద ఆడ మగ అనే తేడా లేకుండా డ్రగ్స్కు బానిస చేస్తున్నారు జీవితాలందరినీ. మొత్తం సిటీని డార్క్నెస్లో పడేస్తున్నాడు. వీడొక్కడే కాదు, వీడిలా ఎందరో ఎందరో ఉన్నారు. ఏంట్రా ప్రతి విషయం మాఫియా అయినా డ్రగ్స్ డ్రగ్స్ డ్రగ్స్. ఉన్నోడు బలిసి డ్రగ్స్కి బానిస అవుతున్నాడు, అదే లేనోడు కష్టాలను మర్చిపోవడానికి డ్రగ్స్కి బానిస అవుతున్నాడు. చివరికి అది ఇళ్లల్లో కూడా పాకి husband drugs, house wives, employees and managements, celebrities, చివరికి వాళ్ళని చూసి కూడా ఫ్యాన్స్ కూడా డ్రగ్స్కి బానిస అవుతున్నారు కదరా. వైరస్ కంటే ఫాస్ట్గా ఈ డ్రగ్స్ సప్లై ఎక్కువ అవుతుంది కదరా. ఇండియా డెవలప్మెంట్ సంగతేమో కానీ ఈ డ్రగ్స్ సప్లై విషయంలో మాత్రం మన ఇండియా నంబర్ 1 స్థాయిలో ఉంది కదరా. చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలురా, వాళ్ళని కూడా మత్తు మందులకు బానిసలు చేస్తున్నారు కదరా. రేపటి పౌరులు చేద్దామని స్కూళ్ళలో జాయిన్ చేస్తుంటే వాళ్ళని కూడా మత్తు మందులకు బానిసలు చేస్తున్నారు కదరా. దేశం మొత్తానికి మైకం ఎక్కించారు కదరా. సబాష్. అందుకు మాత్రమే కాదు, వాడు నా లైఫ్తో ఆడుకున్నాడు, మా లైఫ్లోకి ఎంటర్ అయ్యాడు, నాకు లైఫే లేకుండా చేశాడు. నా బ్యాడ్ లక్, నా బాయ్ ఫ్రెండ్ పోయాడు. వీడి బ్యాడ్ లక్, వీడిని లేపేశా.
మరైతే పని మనిషిని ఎందుకు చంపావు?
అమ్మాయి గారు, ఆనంద్ బాబుని ఎవరో చంపేశారమ్మా. మీరు అన్నట్టు ఈ ఇంట్లో ఎవరో ఉన్నారమ్మా. పదండి వెళ్ళి పోలీసులకి ఫోన్ చేద్దాం. ఏమైందమ్మా? పోలీసులకు చెప్దాం.
ఎందుకే నన్ను పట్టించడానికా?
అంటే టీవీలో వచ్చింది.
అవును, అది నేనే.
వద్దు వద్దు, నన్నేం చేయొద్దు. వద్దు వద్దు, నన్నేం చేయొద్దు.
గున్నా గున్నా మామిడి పిల్ల గున్నా మామిడి తోటకి, గున్నా గున్నా మామిడి పిల్ల గున్నా మామిడి తోటకి.